ముత్తుకూరు మండలంలోని దమ్మాయిపాలెంలో వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా చేశారు. ఎన్నికల కమిషన్ తమను అనుమానించి తమ సేవలను నిలిపివేసిందని, అందుకు నిరసనగా ఈ రాజీనామాలు చేస్తున్నామని వారు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి వారి సేవలు నచ్చి మేము సేవ చేసేందుకు ఈ వాలంటీర్ల ఉద్యోగాల్లో చేరామే కానీ రాజకీయాలు చేసేందుకు మేము రాలేదని వారు తెలిపారు.
నేనేమన్నాను, పనులు వెబ్సైట్లో చెప్తారు అన్నాను.
24.
ఏమేం లేదు.
నా పేరు ఎం భారతి. నేను గత 5 సంవత్సరాల నుంచి వాలంటీర్గా పనిచేస్తున్నాను. జగనన్నకి మేము ఎంత అవసరమో ప్రజలకు కూడా మేము అంత అవసరంగా పనిచేస్తూ ఉన్నాం అందరమే. ఈరోజు స్వచ్ఛందంగా సేవ అందించే వాళ్ళు ఎవరంటే ఒక వాలంటరీ. అలాంటి వాలంటరీ వ్యవస్థని ఈ ప్రతిపక్ష వాళ్ళు అడ్డంగా నిలబడి రాజకీయాలకి మమ్మల్ని దూరం చేయాలనుకుంటున్నారు. కానీ ఏదేమైనప్పటికీ మేము జగనన్నకి మేమంతా మద్దతు కల్పించాలని వాలంటీర్లు అందరమే అనుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు పెన్షన్ విషయం చూస్తే కానీ జగనన్న ఈ పేదవాళ్ళని ప్రతిదీ సచివాలయం కానీ ముత్తుకూరు కానీ అవసరం లేకుండా వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్కరికి సేవను అందించారు. కానీ ఈరోజు మేమందరమే ఈ స్థితిలో ఎందుకున్నామంటే ఇక్కడ మమ్మల్ని జగనన్నని గోవర్ధన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని మేమంతా ఆశపడుతున్నాము. అదేవిధంగా ఈ 10 మంది వాలంటీర్లు మేము రాజీనామా చేసి జగనన్నకి గోవర్ధన్ రెడ్డి గారికి మద్దతు కల్పించాలని మేమంతా సిద్ధపడుతున్నాం.
గత 5 సంవత్సరాల నుంచి వాలంటీర్గా పనిచేస్తున్నాను. ఈ 5 సంవత్సరాలలో ప్రజలకి మేము ఎన్నో రకాల సేవలను స్వచ్ఛందంగా అందించాము. పెన్షన్లు కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, రైతు భరోసాలు కానివ్వండి, ప్రతి ఒక్క పథకాన్ని కూడా వాళ్ళ ఇంటి వద్దకే తీసుకుని వెళ్ళి మేము అందించాము. దాన్ని ఏ రోజు కూడా మేము భారంగా అనుకోలేదు. జగనన్న మాకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యంగా మేము భావించాము. అట్లా గోవర్ధన్ రెడ్డి గారు మా మీద నమ్మకంతో మాకు వాలంటీర్ ఉద్యోగాన్ని ఇప్పించారు. ఆ నమ్మకాన్ని మేము ఎప్పుడు వమ్ము చేసుకోకుండా పనిచేసాము. ఈరోజు వాలంటీర్లు అందరి మీద ఎలక్షన్ సమయంలో వీళ్ళు దూరంగా ఉండాలన్న అపోహతోటే వాళ్ళు మమ్మల్ని అందరినీ వెనక్కి నెట్టాలని మా మీద అభియోగాలు మోపారు. వీళ్ళు ఎలక్షన్ సమయంలో పాల్గొనకూడదు అని చెప్పి మమ్మల్ని దూరంగా పెట్టాలని ఎలక్షన్ కమిటీకి ఫిర్యాదులు చేశారు. ఆ ఫిర్యాదులకి వాళ్ళు సరే అన్నారు. కానీ మాకైతే మనస్ఫూర్తిగా మరలా మరలా జగనన్న గారిని, గోవర్ధన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని ఉంది. అందుకోసం మేము ఎల్లవేళలా కృషి చేస్తాము. అదేవిధంగా ముసలి వాళ్ళ కాడికి ఉదయాన్నే ఈరోజు వెళ్తే ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడ్డారు. మాకు ఈ 5 సంవత్సరాలు ఎటువంటి ఇబ్బందులు లేవు, మాకు ఇంటి వద్దకే మీరు పెన్షన్ తెచ్చిస్తున్నారు, ఈ రోజు పెన్షన్లు ఎవరిని అడగాలమ్మా మేము అని చెప్పి చాలా బాధపడ్డారు. ఆ బాధని మేము భరించలేము. ఎందుకంటే వాళ్ళు నడవలేని పరిస్థితిలో ఉంటున్నారు, బయటకు రాలేని పరిస్థితిలో ఉంటున్నా సరే మేము వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నాము. అటువంటి అవసరతలన్నింటినీ వాళ్ళు ఆపేశారు. అలాగే మా దగ్గర నుంచి ఫోన్లు, డివైజులు కూడా తీసేసుకున్నారు. ఇట్లాంటి అదేవిధంగా మమ్మల్ని ఎలక్షన్లో పాల్గొనకూడదని మా మీద లేనిపోని మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. వాటన్నిటిని మేము భరించలేము. ఇక మీదట మాకు ఈ వాలంటీర్ ఉద్యోగం అనేది మాకు అవసరం లేదు. ఎందుకంటే జగనన్నకి మేము సపోర్ట్ ఇవ్వాలనుకుంటున్నాం. సపోర్ట్ ఇచ్చి మేము ముందుగా మళ్ళీ మరలా మరలా ఆయన్ని గెలిపించుకోవాలనుకుంటున్నాం. కాబట్టి మాకు ఈ వాలంటీర్ ఉద్యోగాలు అనేవి మాకు వద్దు. మేము గోవర్ధన్ రెడ్డి గారిని మరలా మరలా గెలిపించుకోవాలనుకుంటున్నాము.
మేము వాలంటీర్‌గా 5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నామండి. ప్రతి ఒక్క పని ఉపయోగకరంగానే చేశాం గానీ, అపాయకరంగా ఏది చేయలేదు. వాళ్ళ ఇంటి దగ్గరికెళ్ళి వాళ్ళకి ఏం పథకాలు అందుతాయో దాని గురించి అందరికి వివరించి వాళ్ళకి ఏం ఉపయోగపడతాయో అవన్నీ చెప్పాము. వాళ్ళు సచివాలయం సిబ్బందికి, ప్రజలకి మమ్మల్ని వారధులుగా అయితే పెట్టారు. కానీ అవన్నీ ఇప్పుడు అవసరం లేకుండా అయిపోయింది. ఇంతలా ఎండకి వచ్చి పెన్షన్లు తీసుకోవాలంటే ఎంత ఇబ్బందిగా ఉంటుందండి. ఒకసారి ఆలోచించండి. ఈ 2 నెలలు వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు. మేమైతే అన్ని మంచి పనులు చేసాం.
కరోనా టైంలో ఎంత ఎంత పని చేసామనేది ఈ ప్రజలకు తెలిసినా కొంతమంది కావాలని ఇట్లా బురద చల్లుతున్నారు మా మీద. లేనిపోని అపోహలతో మాట్లాడుతున్నారు. నిన్నటికి నిన్న మా డివైజర్లు ఫోన్లు లాగేస్తున్నారు. మా దగ్గర ఏమీ లేకుండా చేశారు. కనీసం ముసలోళ్ళు నిద్రలేసి మా ఇళ్ళ మీదకి వస్తుంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. ఇలాంటి పని మాకు నచ్చలేదు. జగనన్న చేసే మంచి పని ఏంటంటే పేదలకు పెత్తందారులకు జరిగే మధ్య జరిగే వారధిలాగా మేము నిలబడుతుంటే ఇది యువగళం నేత లోకేష్ గారు చాలా దారుణంగా వాలంటీర్లని హింసిస్తున్నారు. ఇది మాకు చాలా బాధాకరంగా ఉంది. మేము జగనన్నకి, మినిస్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డికి మద్దతు తెలుపుతూ మేమంతా సిద్ధమని చెప్తున్నాం.